టిటు సింగ్ తోరన్ అనే బాబు ఉత్తరప్రదేశ్లో బాద్ అనే ఒక ఊరిలో డిసెంబర్ 12, 1983లో పుట్టాడు. అతనికి ఒక 2 ఏళ్ల లోపలే మాటలు వచ్చాయి. మాటలు వచ్చినప్పటి నుంచి తన తల్లిదండ్రులతో, ఇది నా ఇల్లు కాదు, మీరు నా తల్లిదండ్రులు కారు, నన్ను మా ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పి గొడవ చేసేవాడు. అంత చిన్న పిల్లాడికి మాటలు రావడం ఏంటి అని తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. మొదట్లో ఏదో చిన్న పిల్లాడు పిచ్చివాగుడు వాగుతున్నాడు అని లైట్గా తీసుకున్నారు. కానీ వయసు పెరిగే కొద్దీ టిటు గొడవ కూడా పెరిగింది. 5 ఏళ్లు వచ్చాక ఒక మూటలో తన బట్టలు సర్దుకొని తెల్ల కారు ఎక్కడ కనిపిస్తే అక్కడ దాని వెనకాల పరిగెత్తడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా టిటు తన తల్లితో, ఏంటి నువ్వు ఇలాంటి చీరలు కట్టుకుంటున్నావు, అదే నా భార్య అయితే చాలా ఖరీదైన చీరలు కట్టుకుంటుంది అని అనేవాడు. నా పేరు సురేష్ వర్మ, టిటు కాదు. అసలు మీరు నా తల్లిదండ్రులే కాదు. నా తల్లిదండ్రులు ఆగ్రాలో ఉన్నారు. నాకు భార్య పిల్లలు కూడా ఉన్నారు. నాకు ఆగ్రాలో సురేష్ రేడియస్ అనే ఒక షాపు ఉంది. నా భార్య పేరు ఉమా, నా పిల్లల పేర్లు సోను మోను అని ఊరికనే చెప్తూ ఉండేవాడు. 5 ఏళ్లు వచ్చేసరికి అతని తల్లిదండ్రులకు ఏంటిది అన్న ప్రశ్న మొదలైంది. టిటు వాళ్ళ అన్నయ్యను ఆగ్రా వెళ్ళి కనుక్కోమని చెప్పారు ఇంట్లో వాళ్ళు. టిటు వాళ్ళ అన్నయ్య ఆగ్రా వెళ్ళి టిటు చెప్పిన అడ్రస్కి వెళ్ళేసరికి అతను ఆశ్చర్యపోయాడు. నిజంగానే అక్కడ సురేష్ రేడియోస్ అని ఒక షాపు కనిపించింది. లోపలికి వెళ్ళి అక్కడ కూర్చున్న ఒక ఆవిడను అడిగాడు, ఈ షాపు ఎవరిది అని. ఆవిడ వెంటనే ఈ షాపు నాదే, నా పేరు ఉమా అని బదులిచ్చింది. సురేష్ ఎవరు అని అంటే ఇది ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిది అని చనిపోయే అతన్ని చూపించింది. అంతే, ఇదంతా విన్న టిటు అన్న ఒక్కసారి కంగు తిన్నాడు. ఇదంతా ఎందుకు అడుగుతున్నావు అని ఉమా అడిగి, ఇట్లా టిటు మా ఇంట్లో పుట్టాడు, వాడు చెప్తే వచ్చాను అని అన్నాడు. మొదట్లో ఇదంతా విన్న ఉమా వాళ్ళు అబద్ధం చెప్తున్నారు అని అనుకుంది. కానీ ఎందుకైనా మంచిది, ఒకసారి కనుక్కుందామని టిటు ఉన్న ఊరికి బయలుదేరింది. మొదట్లో వేరే బాద్కి వెళ్లారు. అక్కడ వాళ్ళ పేరు అడిగింది. అలాంటి వారు ఎవరూ లేరని ఆ ఊరివారు చెప్పారు. అప్పుడు అనుకున్నారు ఇదంతా మోసమని. కానీ వెంటనే వేరే ఊరు బాద్ అని ఉంది అని తెలుసుకుని ఆ ఊరికి వెళ్ళి టిటు ఇంకా తన తండ్రి గురించి అడిగారు. ఉమా ఇంకా సురేష్ వర్మ తల్లిదండ్రులు టిటు ఇంటికి వెళ్ళంగానే ఎక్కడో ఆడుకుంటున్న టిటు పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను కౌగిలించుకున్నాడు. వెంటనే ఉమా ఎట్లా ఉన్నావు అని తన భార్యను అడిగాడు. వీళ్ళందరికీ బల్బులు ఎగిరిపోయాయి. ఇంటికి సంబంధించిన చాలా విషయాలు చెప్పాడు. ఉమా టిటూని పక్క గదికి తీసుకెళ్లి వాళ్ళిద్దరి మధ్యన పర్సనల్గా జరిగిన విషయాలను కూడా అడిగింది. నువ్వు పోయే ముందర రోజు మనం ఎక్కడికి వెళ్ళాము అని ఉమా అడిగింది. టిటు వెంటనే ఆ ముందు రోజు మనము జాతరకు వెళ్ళాము, నేను కార్ బ్యానెట్ మీద కూర్చుని తింటూ మాట్లాడుతున్నాను అని బదులిచ్చేసరికి ఉమా ఆశ్చర్యపోయింది. ఆ తరువాత టిటుని ఆగ్రా తీసుకొచ్చి తనకు పరీక్షలు పెట్టింది. తన ఇద్దరు పిల్లలను 10 మంది పిల్లల మధ్యలో పెట్టి గుర్తుపట్టమని చెప్పింది. వెంటనే టిటు తన ఇద్దరు పిల్లల చేయి పట్టుకుని పక్కకు లాగాడు. అంతేకాకుండా తన చెల్లిని మిగతా చుట్టాలను కూడా గుర్తుపట్టాడు. దాంతో అతనే సురేష్ వర్మ అని ఉమా కన్ఫర్మ్ చేసింది. ఆ తర్వాత టిటుని మొదటిసారి షాప్కి తీసుకెళ్లి చూపించారు. ఏదేంటి ఇదంతా మార్చేశారు, ఇది ఇక్కడ ఉండాలి, అది అక్కడ ఉండాలి అని సురేష్ వర్మ పోకముందు ఎలా ఉండేదో అది కరెక్ట్గా చెప్పాడు. ఉమా కూడా అది కరెక్టే అని కన్ఫర్మ్ చేసింది. అంతేకాకుండా సురేష్ వర్మ ఎలాగైతే స్టూల్ని తన్నేవాడు అలాగే టిటు కూడా స్టూల్ని తన్ని కూర్చున్నాడు. అన్నీ టాలీ అయ్యాయి. అసలు సురేష్ వర్మ ఎలా చనిపోయాడు అంటే, తన వ్యాపారంలో చాలామంది శత్రువులు ఉన్నారని, తాను చాలా కోపదారి మనిషిని అని, తన మీద 3 సార్లు హత్యా ప్రయత్నం కూడా జరిగింది అని చెప్పాడు. మొదటి 2 సార్లు తప్పించుకున్నాడు, మూడోసారి దొరికిపోయాడు. ఆ చనిపోయే రోజున తాను షాప్ మూసేసి ఇంటికి వచ్చాక ఇద్దరు మనుషులు ముందుకు వచ్చారు. సురేష్ వర్మ ఇంటి దగ్గర ఆగాక ఒకడు వచ్చి నమస్తే అని చెప్పాడు. వాడి పేరు బల్దేవ్ సింగ్. సురేష్ వర్మ నమస్తే అని పెట్టే లోపలే వేరొకడు వచ్చి పిస్టల్తో కాల్చేశాడు. దాంతో సురేష్ వర్మ అక్కడికక్కడే చనిపోయాడు. కారు టైరు బరస్ట్ అయిందేమో అని భార్య ఉమా చిన్నగా బయటికి వచ్చేసరికి సురేష్ చనిపోయి ఉన్నాడు. దాంతో వెంటనే పెద్దగా అరిచింది. సురేష్ చనిపోయిన నిందితులను పోలీసులు పట్టుకున్నారు. ఆశ్చర్యం ఏమిటి అంటే ఆ చంపినవాడి పేరు కూడా టిటు. ఇంకో ట్విస్ట్ ఏంటి అంటే సురేష్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో బుల్లెట్స్ ఎక్కడి నుంచి అయితే వెళ్ళాయో అదే చోట ఇప్పుడు పుట్టిన టిటుకి పుట్టుమచ్చలు ఉన్నాయి. ఉమాని ఇప్పుడు ఏం చేస్తావు అని అడిగితే, ఇప్పుడు నేనేమి చేయగలను, ఇంతకు ముందు ఉన్న అనుబంధం సురేష్ వర్మతో ఇప్పుడు ఉండదు కదా, ఇక వస్తూ పోతూ ఉంటాము అంతే అని చెప్పింది. టిటుకి ఇప్పుడు 42 ఏళ్ళు. అతను బెనారస్లో హిందూ యూనివర్సిటీలో ప్రొఫెసర్. అతను ఆ డిపార్ట్మెంట్కి డీన్గా పనిచేస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.